దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ యేసు నామంలో శుభాలు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు ఆశ్చర్యమైనటువంటి తన యొక్క కృపచేత నడిపించిన విధానాన్ని బట్టి దేవుని పరిశుద్ధ నామానికి ఘనత కలుగును గాక. మీరంతా బాగున్నారు కదా? రండి, చాలా సంతోషం. మిమ్మల్ని కూడా ప్రేమతో ఈ దినం ఆహ్వానిస్తున్నాను. మరలా అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిబాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవ ఆశీర్వాదాలు పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయి కదా, తెరిచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్యదానంలో పాలిబాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా 119వ సంకీర్తన 2వ చరణాన్ని చదువుతూ ఉన్నాను. ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదకువారు ధన్యులు. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మనందరి కొరకు దీవించునుగాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. మరొక నూతన ఉదయకాలంలో వేకున్న రీతిగా నీ పాద సముఖంలో మమ్మల్ని నిలబెట్టుకున్నారు, వందనాలు. నాయన, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని కేవలం నీ కృపచేత మీ ఆత్మ ద్వారా అనేక మంది ఆత్మీయ మేలు కొరకు, ఆత్మీయంగా బలపడడం కొరకు సహాయం చేసి నడిపిస్తున్న వందనాలు. ఈ దినముకు నడిపించమని, నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదివినటువంటి లేఖనాన్ని మనం గమనిద్దాం. గడిచిన దినాన 119 సంకీర్తన మొదటి చరణంలో దేవుని పొగడాలి, దేవుని వాక్కును పొగడాలి, ఆ వాక్కును అనుసరించాలని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈరోజు రెండవ చరణాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు అంటున్నాడు కదా, ఆయన శాసనాలను గైకుంటూ, ఏమంటున్నాడంటే శాసనాలను గైకుంటూ పూర్ణ హృదయంతో వెతకాలి. జాగ్రత్త గమనించాలి, మరలా జ్ఞాపకం చేస్తాను అదే మాట. ఆయన శాసనాలు వెతకాలి, పూర్ణ హృదయంతో ఆయనను వెతకాలి, అప్పుడే మనము ధన్యులుగా ఉంటాం. దేవుని యొక్క అనుగ్రహాన్ని, దేవుని యొక్క బల ప్రభావాలను, ఆయన సన్నిధిని మనం వెతకకుండా దేవుని త్రోవల్లో మనము ఏమాత్రం కూడా నడుచుకోలేం. పిల్లలు గమనించండి, వాస్తవంగా మనం ఆయనను ఎంత ఎక్కువగా వెతికితే అంత ఎక్కువగా ఆయన త్రోవలో నడుచుకోగలుగుతాం. ఆయనకు విధేయత చూపడం అనేది సులువు అవుతుంది. అంతేకాకుండా అంత ఎక్కువగా ఆయన మన అనుభవంలోనికి సహితము వస్తారు. ఆయనకి ఎంత ఎక్కువగా విధేయత చూపడము మనం నేర్చుకుంటాం. దేవుని స్తోత్రం చెప్పండి కాబట్టి హల్లెలూయా. అంటే ఎంత ఎక్కువగా విధేయత చూపడం నేర్చుకుంటామో అంత ఎక్కువగా మనము ధన్యులం అవుతాం. ప్రతి విశ్వాసి కూడా ఎప్పుడూ దేవుని వెతుకుతూ కనుగొంటూ ఉండాలని దీని ఒక వాక్యం చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తుంది. ఇది ప్రతిరోజు మన అనుదిన దైనందిన జీవితంలో చేయాల్సినటువంటి కార్యక్రమం.
ఇలా వెతకడం అనేది ఎలా ఉండాలంటే ఏదో చూస్తే కనబడలేదేమో అన్నట్లు కాదు. ప్రభు ఎలా వెతికాడు మనల్ని? నశించిపోతున్న దానిని, కనబడక ఏమంటే బండ సందులో ఉన్న దానిని, గొర్రెలు మరి కొండ వీటిలో ఉన్న దానిని, అడవుల మధ్యలో ఉన్న వారిని వెతికి రక్షించాడు. అట్టి రీతిగా మనము దేవుని వాక్కును వెతుకుతూ ఉండాలి హృదయపూర్తిగా. అంటే మనసారా అందులో ఉన్నటువంటి శ్రేష్టమైన ప్రాముఖ్యతను అర్థం చేసుకొని ఆ సత్యాన్ని గ్రహించుకొని దేవుని సన్నిధి కొరకు లేక దేవుని సన్నిధి గురించి అరులు చాచుతూ ఉండాలి, ఎదురు చూస్తూ ఉండాలి. ఇలా ప్రియులారా, ఈ 1-2 చరణాల ప్రకారం జీవించలేని వారు చాలామంది ఉన్నారు. వారు దేవుని త్రోవలో ఏమాత్రం కూడా నడుచుకోవడానికి ఇష్టపడరు, నడుచుకోరు కూడా. వారు తప్పకుండా పొరపాట్లు చేస్తూ, తప్పకుండా తప్పులు చేస్తూ నిజమైన ధన్యత ఏంటో గుర్తించలేనటువంటి పరిస్థితుల్లో దిగజారిపోతున్నారు. గుర్తించలేని నిజమైన ధన్యత ఏంటి అనేది వాక్యం చెప్తుంది. గత దిన యెహోవా ధర్మశాస్త్రం అనుసరించి నడుచుకునే వారు ధన్యులు అన్నాడు. ఈరోజు ఆయన శాసనాలను గైక్కుంటూ పూర్ణ హృదయంతో వెదికేవారు ధన్యులు అంటున్నాడు. దేవుని ఆదేశాలు కేవలం మన కోసమే కాకుండా జీవితం మారాలని ఇవ్వబడ్డాయి, రచించబడ్డాయి. దేవుడు మనకు చెప్పిన దానిని, దేవుడు మనకు వినిపించిన దానిని చేయడానికి మనం ప్రయత్నం చేయకపోతే, ఏదైతే ఆయన చేయమన్నాడో ఆ పనిని చేయడానికి మనం ప్రయత్నం చేయకపోతే మన భక్తి వ్యర్థమే. ఇక్కడ కీర్తనకారుడు తాను వర్ణించినటువంటి ధన్యత జన్యకరమైన జీవితాన్ని కొంతవరకు అనుభవించినా కూడా తను ఇంకా పూర్తిగా నేను అనుభవించలేదు అంటున్నాడు. అయితే తన బలహీనతలు, భ్రష్ట స్వభావము, తన తప్పులు తెలిసినప్పటికీ తన ఆ ధన్య జీవితాన్ని అనుభవించాలని మనస్ఫూర్తిగా ఉవ్విళ్ళూరుతున్నాడు, కోరుకుంటున్నాడు. మన గురి ఏమిటో అది చాలా ప్రాముఖ్యం ప్రియులారా. బలమైనటువంటి ఆధ్యాత్మిక ప్రమాణాలు, బలమైనటువంటి అనుభవాలతో మనం తృప్తి చెంది ఊరుకుంటే మన ఆధ్యాత్మిక జీవితంలో అభివృద్ధి ఎలా ఉంటుందండి? కనుక ఉదయకాల సమయంలో ప్రియులారా గమనించండి, దేవుని వాక్కును పొగడాలి, దాన్ని అనుసరించాలి. ఈరోజు ఆయన శాసనాలు గైకొని ఏం చేయాలా? పూర్ణ హృదయం ఎదకాలి. దేవుని వాక్కును ఒక విశ్వాసి ఎంత చక్కగా అర్థం చేసుకుంటే దానికోసం అంత ఎక్కువగా అతడు కృతజ్ఞతతో నిండి ఉండాలి. మనుష్యులకు పిల్లల దేవుడు ప్రసాదించినటువంటి అత్యంత అద్భుతమైన ఈవుల్లో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఒకటి. కనుక లేఖనాన్ని అనుదినము చదువుతూ ఆ శాసనాలను, ఆ నియమాలను గైకుంటూ పూర్ణ హృదయంతో ఆయన వెతికినట్లయితే మనం ఏం చేయబడతాం? ధన్యుల వరుసలో లెక్కించబడతాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. మనోహరుడ, మహాగణుడ, సర్వాధికారి, నీకే స్తుతి ఘనత మహిమలు చెల్లిస్తున్నాను. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అనేక మంది నీ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకుని నడిపిస్తూ బలపరుస్తూ ప్రోత్సహిస్తున్నందుకు స్తోత్రాలు. ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో విలువైన మాటలు నేర్చుకుంటున్నాం. ఆ మాటలు వినేసి నాయన విడిచిపెట్టకుండా వాటి ప్రకారం జీవించి హత్తుకునే విధంగా మమ్మల్ని మీరు బలపరిచి స్థిరపరిచి దీవించమని, మీరు మాత్రమే మహిమ ఘనతలు పొందమని యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామములో అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.